Welcome to MaaNews. Kakinada జిల్లా కత్తిపూడిలో కాశీ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి ఆలయంలో పవిత్ర కార్తీక మాసం పురస్కరించుకొని 13వ మహా కుంభాభిషేకం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయంలో విఘ్నేశ్వర పూజ, గోపూజ, సప్తనది జలాలతో అభిషేకం నిర్వహించి స్వామివారి ఉత్సవ విగ్రహాలను పల్లకిలో ఉంచి బాజా భజంత్రిల మధ్య భక్తుల శివనామస్మరణ మధ్య 571 కలశాలతో గ్రామంలో ఊరేగింపు నిర్వహించారు. కలశాలలో జలములతో స్వామి అమ్మవారి శిఖరాలకు అభిషేకం గావించి దర్శనాన్ని అనుమతించారు. ఈ సందర్భంగా బ్రహ్మశ్రీ ఘంటసాల సోమేశ్వర శర్మ మాట్లాడుతూ పరమేశ్వరుడు అనుగ్రహంతో ఆలయ ధర్మకర్త మంచాల సత్యనారాయణ 13 మహాకుంభాభిషేకాలు నిర్వహించారని, శివుడి అనుగ్రహంతో మరిన్ని పూజా కార్యక్రమాలు నిర్వహించాలని పేర్కొన్నారు. ఆలయ పురోహితుడు సుబ్రహ్మణ్య కుమార్ శర్మ స్వామివారికి విశేష సేవలు చేపడుతూ ఆలయాన్ని సేవా కమిటీ సభ్యుల సహకారంతో అభివృద్ధి పరిచారని తెలిపారు. చెరుకూరి వీరబాబు, చెరుకూరి ఆదిత్య శర్మ, ఘంటసాల దీక్షిత్ శర్మ, ఆకెళ్ల దిలీప్ కుమార్ శర్మ బృందం పూర్ణాహుతి గావించారు. సేవా కమిటీ సభ్యుల పర్యవేక్షణలో ఆలయంలో భారీ అన్నదానం నిర్వహించారు.
నమః. ఓం పర్వోక్తే మంగళ విశ్లేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః.
శ్రీ విశాలాక్షి సమేత ఆంధ్ర రాష్ట్రాభివృద్ధ్యర్థం భారతదేశ యర్థం యజమానస్య క్షేత్రస్య ధర్మార్థకారేణ పైడపాలగోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేయస్య పైడపాలగోత్రోద్భవస్య విశ్వేశ్వరరావు నామధేయస్య పైడపాలగోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య సత్యవేణి నామధేవతే సహ కుటుంబాన.
ఎవరండి?
ధర్మకర్తలైనటువంటి మంచాల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో వారి యొక్క అర్చక స్వాములైనటువంటి ర్యాలి సుబ్రహ్మణ్యం గారి బ్రహ్మత్వంలో ఆచార్యశ్రీ బ్రహ్మశ్రీ ఘంటసాల సోమేశ్వర స్వామి శర్మ గారి బ్రహ్మత్వంలో సుమారుగా సహస్ర కలశాభిషేకం అన్నట్లుగా స్వామికి గ్రామోత్సవంగా ఊరేగింపు నిర్వహించి స్వామివారి యొక్క కుంభాభిషేక కలశాలన్నీ కూడా దేవాలయానికి విచ్చేశాయి. ఆ కుంభాభిషేక కలశాలతో స్వామివారికి మహాకుంభాభిషేకం నిర్వహించి స్వామివారి యొక్క అన్న ప్రసాద వితరణ చేసి వచ్చిన జిల్లా నలుమూల నుంచి, రాష్ట్రం నలుమూల నుంచి వచ్చిన భక్తులందరికీ కూడా, వేలాదిగా తరలి వచ్చిన భక్తులందరికీ స్వామివారి ఆశీస్సులు కలగాలని చెప్పని స్వామివారి అన్నప్రసాదం నిర్వహించి స్వామివారి యొక్క పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.